Son of Kotaiah, G Kotaiah.
అసలు మాకు ఇప్పుడు ప్రాంతమే చెప్పండి. అసలైనా ఇంత రోడ్డు మీద ఎంత ఇదిగా ఇది.
సార్.
అసలు ఎండకైనా మీరు నువ్వు లేవా మణి?
నువ్వు ఎమ్మట గద్దలే కాడ చిన్నమ్మని క్రాంతి జి క్రాంతి.
మా ఇల్లు బాగు మొన్ననే ఫంక్షన్ కొత్త తీసుకుంటే మళ్ళీ పప్పు అన్నానికి పోతారు కదా, ఎందుకని నేను ఎప్పుడైనా బ్యాంకులోనే పెట్టుకుంటా పద్మ.
ఓకే.
బాగానే వచ్చినారుగా.
తెలిసినోడు ఎందుకు రాడు పాపం, పిల్లలు చిన్నప్పటి నుంచి తెలిసినోడు.
చెప్పమ్మా.
సార్ మేము మేము మా పిల్లింటికి పోయి వచ్చినాం సార్. పోయి వచ్చేలైతే ఇంకా పగలగొట్టి ఆడ పెట్టారు సార్. మేము ఇంక నేను ఇట్లా అనుకోలేదు సార్. మేము అసలు నేను ఊరికి పోదామని తీసుకొచ్చుకొని పెట్టుకున్నా ఇరవై వేలు డబ్బులు అవి తీసుకొచ్చుకొని ఇంక పోదాం రేపు పొద్దున్నే ఫంక్షన్ అని అంటే పోదామని ఇంక రెడీ అయ్యానికే మా పిల్ల కడకు పోయిన. ఆ పిల్ల వచ్చి ఎక్కించుకొని పోయింది. ఎక్కించుకొని వచ్చి పోయింది. మేము వచ్చేలేక మా మేము కష్టం చేసుకొని బతికేదాన్ని సార్ నేను.
బంగారం ఎంత పోయిందమ్మా?
బ
పది తులాలు ఉంటుంది నాది.
ఉమ్.
ఇది ఎ- ఎప్పుడు జరిగింది ఇది?
మూడు వందల ఏమో ఏ టైం చేశారు. మేము పదకొండు గంటల పదిన్నర పన్నెండు అయింది నేను ఎండ నుంచి పోయేటప్పుడు ఉదయం.
ఉదయమా? ఆ.
నేను వచ్చింది ఇప్పుడు నేను ఐదు అయ్యి నాకు వచ్చిన ఐదు అయ్యి నాకు ఆ పిల్లని తీసుకొచ్చి వదిలిపెడతానికి వచ్చింది. నేను అట్టనే అన్నం ఇచ్చి ఇంక నాడు ఆడ నుంచి అటు పోయినా. వచ్చేలేక ఇంక నేను తలుపులు తీ వేసి ఆ తలుపు వేసి పెట్టారు అట్నే వేసి పెట్టారు. అమ్మ ఇంక నా ఆ తలుపు తాళం తీసేలేక నేను పోయి అడిగి చూసిన చూడంగానే నా గుండె జల్లు మన్నది. బాంగల్ని పోయి మళ్ళీ బీరువాలు మళ్ళీ దగ్గరికి వేసారు. దగ్గరికి వేసేలేక అమ్మ ఉండే అట్టుకుందలేని మళ్ళీ బీరువాలు తీసి చూసేలేక డోర్లు అన్నీ అనగొట్టుండే డోర్లన్నీ అనగొట్టుండే సార్. నేను కష్టం చేసుకొని పడేదాన్ని.
ఎ- ఎంత పైసలు ఎంత పోయినాయమ్మా?
పైసలు ఇరవై ఇరవై వేలు ఉంటాయి సార్, అంతకన్నా ఎక్కువ ఉండవు. చిల్లర చిల్లరగా అన్ని పది రూపాయల నోట్లు అవి వేరు వేరుగా అవి ఎంత ఉంటాయో ఏమో వేరే వేరే పర్సుల్లో పెట్టి పెట్టిన.
ఇరవై వేల అరవై వేల
ఇరవై
ఇరవై వేలే, అరవై వేలు ఏం లేవు సార్ నా కాడ.
బంగారం
బంగారం.
బంగారం పది తులాలు ఉంది సార్ నా కాడ.
పోయిందా? చెప్పమ్మా. అదే పత్తులో బంగారం
పోయింది సార్, పది తులాల బంగారం సార్ పోయింది సారు. ఈ ఎండు గొలుసులు ఉండయి, మళ్ళీ ఎండు గొలుసులు దాకలా. నా ముప్పై తులాల ఎండు గొలుసులు ఉండయి, మళ్ళీ ఇరవై తులాల ఎండు గొలుసులు ఉండయి. మా పిల్ల ఎండు గొలుసులు ఉండయి, మా మనవరాళ్ళు ఇవి కూడా ఉంటే అవి కూడా ఉండయి. అయ్యే పట్టుకొని పోయారు బంగారం ఇవి,
ఏంటి అయ్యి?
ఇంకా ఏం ముట్టుకోలే.
అమ్మా చెప్పు బంగారం.
బంగారం పైసలు పట్టుకొని పోయారు సారు, బంగారం పైసలే పట్టుకొని పోయారు సార్ మాయి.
ఆగమ్మా. ఆ?